ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శత్రువులు మిత్రులుగా మారాలనుకుంటున్నారా? మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? వాళ్ళు మిత్రులుగా మారిపోవాలనుకుంటున్నారా? లేదంటే మీరు వాళ్ళకి మిత్రులుగా మారాలనుకుంటున్నారా? మరి అదేంటో వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు గొడవలు ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక గొడవ, తలనొప్పి వస్తుందా? అయితే మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మీకు ఇంట్లో, బయట, ఉద్యోగం మరియు వ్యాపారం చేస్తున్న చోట మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు తొందరలోనే మీకు మిత్రులుగా మారేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇలా చేస్తే తప్పకుండా మీకు మిత్రులుగా మారిపోతారు. ఆ పరిహారం విధి ప్రతిరోజు ఉదయాన్నే 4:30 గంటల నుండి 5:30 గంటల లోపల తలస్నానం చేసి కాలభైరవుడి ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకి ఓం కాలభైరవాయ నమః అనేటటువంటి మంత్రంతో 108 సార్లు జపించి అక్షింతలతో పూజ చేసిన తర్వాత కొద్దిగా అన్నం వండి చల్లారిన పిదప ఆ అన్నాన్ని తీసుకొని ఆ అన్నంలో తెల్ల నువ్వులు వేసి కాలభైరవుడికి నైవేద్యం పెట్టిన పిదప ఆ అన్నాన్ని పక్షులకు వేయాలి. అలా వేయడం వల్ల మీరు వెళ్ళినటువంటి చోట గొడవలు లేక కోర్టు వ్యవహారాలు, చికాకులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉన్నది. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల కాలభైరవుడు శత్రువులు నాశనం చేయడు, శత్రువులు మిత్రులుగా చేస్తాడు. దీనితో పాటు Kalabhairava ఆరాధనతో పాటు మీ కులదేవత ఆరాధన కూడా చేయడం మంచిది. ఈ క్రియతో మీకు వాక్శుద్ధి కలుగుతుంది. మీరు చెప్పేటువంటి మాట ఎవరైనా సరే చేతులు కట్టుకొని వినే అవకాశం స్వామి కల్పించుతాడు. క్రమం తప్పకుండా జాగ్రత్తగా పాటిస్తే కనుక తప్పనిసరిగా మీ శత్రువులు అందరూ కూడా మిత్రులుగా మారిపోయేటువంటి అవకాశం మీకు వస్తుంది. దీనితో పాటు మూలమంత్రంతో చేయబడిన యంత్రమును మెడలో నల్లతాడుతో ధరించడం వల్ల పై ప్రయత్నం త్వరగా నెరవేరగలదు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే kalabhairava swamy మంత్రం రోజు చేస్తుంటారు కాబట్టి మీ మాటకు విలువ పెరుగుతుంది. కాబట్టి పొరపాటును కూడా నోటితో అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. అయితే ఇది ఎప్పటి వరకు చేయాలంటే అందరితోనూ ప్రేమపూర్వకంగా మాట్లాడాలి. మీకు అనుకూల స్థితి వచ్చే వరకు చేస్తూనే ఉండాలి. ఇన్ని రోజులు అనే నియమం లేదు. తప్పక ప్రతిరోజు పశు పక్షులకు ఆహారం, త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయాలి. మీ మనసు నిలకడగా పెట్టుకుని సాధ్యమైనంత పరోపకార తపనతో ఉంటే ఫలితం త్వరగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. తప్పకుండా మీరు మీ శత్రువులు ఎవరైతే ఉంటే వాళ్ళు మిత్రులుగా మారిపోవాలని మీరు కోరుకుంటే తప్పకుండా ఈ Kalabhairava మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు జపించండి. అలాగే మిగతా కార్యక్రమాలు కూడా చేయండి. తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.